నా ప్రాణప్రియుడా, నీ మందను నువ్వెచ్చట మేపుదువో, మధ్యాహ్నమున ఎచ్చట నీడకు వాటిని తోలుదువో నాతో చెప్పుము. ముసుగు వేసుకొనిన దాననై నీ జతకాండ్ల మందల యొద్ద నేనెందుకు ఉండవలెను? పరమగీతాన్ని మనం ధ్యానం చేస్తూ ఉన్నప్పుడు మనము నాలుగు విషయాలు మనం మదిలో ఉంచుకోవాలి. నేను చెప్తూ వస్తున్నాను. ఆ నాలుగు విషయాలు ఏమిటి అనగా, భార్య భర్తల యొక్క దాంపత్య జీవితంను గూర్చి ఈ పరమగీతంలో రాయబడింది. భార్య భర్తలు ఏ రీతిగా అన్యోన్యంగా ఉండాలి, ఒకే శరీరం అని గ్రహించి ఏ రీతిగా వారి దాంపత్య జీవితాన్ని సాగించుకోవాలి. ఈ సత్యాన్ని మీరు ఎన్నడూ మర్చిపోవద్దు. నెంబర్ 1. నెంబర్ 2, రెండవది ఏమిటి అనగా, ఇశ్రాయేలు పట్ల దేవుడైన యెహోవాకున్న ప్రత్యేకమైన ప్రేమ. నెంబర్ 2. నెంబర్ 3, మూడవది ఏమిటి అనగా, యేసు ప్రభు వారికి సంఘానికున్న సంబంధం మూడవది. నాలుగవది ఏమిటి అనగా, యేసు ప్రభు వారికి వ్యక్తిగతంగా విశ్వాసికున్న సంబంధం. నాలుగు విషయాలు. ఈ నాలుగు విషయాలు మీరు రాసుకోనండి. రాసుకొని ఈ నాలుగు విషయాల వెలుగులో పరమగీతాన్ని మనం ధ్యానం చేస్తూ ఉంటే మనకు చక్కగా అర్థమవుతుంది. లేకపోతే ఈ యొక్క అలంకార రూపమైన భాష మనకు చాలా గందరగోళంగా ఉంటుంది అనే విషయాన్ని నేను జ్ఞాపకం చేస్తున్నాను. నేను మొదటి పాఠంలోనే చెప్పాను అండి, ఆధ్యాత్మిక మనసుతో దీనిని ధ్యానం చేయాలి, అంతేకాని శారీరక మనసుతో ఎన్నడూ దీనిని ధ్యానం చేయకూడదు. ఎందుచేతనగా ఈ భాష అదోలా ఉంటుంది. కాబట్టి ఆధ్యాత్మికంగా దీన్ని అర్థం చేసుకున్న వాళ్ళని ప్రత్యేకంగా మీకు మనవి చేస్తూ ఉన్నాను. నా ప్రాణ ప్రియుడా, బా ఎంత మంచి సంబోధన. ప్రియుడా అని సంబోధించడంలే, నా ప్రియుడా అని సంబోధించడంలే, నా ప్రాణప్రియుడా అని సంబోధిస్తోంది. ప్రియుడా అనేది అనగా బిలవెడ్ వన్. ప్రియుడు అనేది ప్రేమించిన వారిని ప్రతి ఒక్కరిని అంటూ ఉంటారు. ప్రియుడా, మా ప్రియ తండ్రి అని ప్రార్థనలో సంబోధిస్తూ ఉంటాం. కానీ ప్రియులరా, ప్రియుడా అని సంబోధించడం ఒక ఎత్తు, నా ప్రియుడా అని సంబోధించడం మరొక ఎత్తు, నా ప్రాణప్రియుడా అని సంబోధించడం ఇంకా గొప్ప సంగతి అనే విషయాన్ని నేను జ్ఞాపకం చేస్తున్నా. నా ప్రియుడా అనంటే వ్యక్తిగతంగా మన ప్రియుణ్ణి సంబోధిస్తున్నాం. కానీ ఈమె సంబోధిస్తుంది. మీరు చదివి ఉండి ఉంటారు, నేను ఇప్పుడు చదువుతుండగా మీరు విన్నారు. ఏమని సంబోధిస్తుంది? నా ప్రాణప్రియుడా అని సంబోధిస్తూ ఉన్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అవును, మన రక్షకుడైన యేసు ప్రభువారు మనకు ప్రాణప్రియుడు అనే సత్యాన్ని మీరు ఎన్నడూ మర్చిపోవద్దు. వాక్యం వింటున్నా నా ప్రియ తమ్ముడు, నా ప్రియ చెల్లెమ్మ, నా ప్రియులరా, ఆ ప్రియ ప్రభు నీకు ప్రాణప్రియుడైనాడా? ఆలోచించాలి. ఈ ప్రియుడు కాక వేరొక ప్రియుడు నీకున్నాడా? కాదు అమ్మా, కాదు బాబు, నీ యొక్క జీవితంలో యేసు ప్రభు వారిని ప్రాణప్రియుడిగా నీవు అంగీకరించిన రోజు, యేసు ప్రభువారిని ప్రాణప్రియుడిగా నీవు సంబోధిస్తున్నంతసేపు నీ యొక్క జీవితంలో శాంతి సమాధానం అనుభవిస్తావు అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. క్రైస్తవ కుటుంబంలో పుట్టాము కాబట్టి యేసు ప్రభువారు నాకు ప్రియుడైనాడు అని అంటే కుదరదు. లేక యేసు ప్రభువారిని అంగీకరిస్తే, యేసు ప్రభువారి దగ్గరికి వెళితే ఏదో ఆశీర్వాదం కలుగుతుంది శారీరకంగా అనుకుని యేసు ప్రభువారిని ప్రియుడు, ప్రాణప్రియుడు అంటే కుదరదు. ఆయన్ని వ్యక్తిగతంగా ఎరిగిన వాడవై, ఎరిగిన దానవై ఆయనను ప్రాణప్రియుడిగా అంగీకరించాలి అని ప్రభు పేరిట నేను జ్ఞాపకం చేస్తున్నా. నీ ప్రాణానికి ఆయన ప్రియుడిగా ఉండాలి, శరీరానికి ప్రియుడు కాదు. శరీర కోర్కులను తీర్చేవాడు మాత్రమే కాదు. నా ప్రియ తమ్ముడు, నా ప్రియ చెల్లి, నా ప్రియ యవ్వన బిడ్డలారా, ఆయనను ప్రాణప్రియునిగా కలిగి ఉండాలని నేను ప్రత్యేకంగా మనవి చేస్తున్నాను.
నేను బ్రతుకు దినములన్నీ కృపాక్షేమములే నా వెంట వచ్చును, చిరకాలం యెహోవా మందిరంలో నేను నివాసము చేసెదను. Surely goodness and mercy shall follow me all the days of my life, and I will dwell in the house of the Lord forever. నిజమైన స్నేహితుడు నీతోని చిరకాలం ఉండాలని కోరుకుంటున్నాడు. A true friend wants to spend eternity with you. ఒక నిజమైన స్నేహితుడు చిరకాలం నీతో ఉండాలని కోరుకునేవాడు. నిన్ను వదిలిపెట్టాలని, నీ కష్టాల్లో నీతో నిలబడకుండా, నీ జీవితాల్లో నువ్వు పడిపోయినప్పుడు నిన్ను వదిలేసి ఆ విధంగా కాదు. ఒక నిజమైన స్నేహితుడు చిరకాలం నీతోని, in eternity he want to spend, and that friend is Jesus Christ. యోహాను సువార్త 15వ అధ్యాయంలో గమనిస్తే Jesus calls you as a friend. తమ్ముడు, చెల్లెమ్మ, అక్కయ్య, అన్నయ్య, ఈరోజు స్కూల్ నుంచి వచ్చిన స్నేహాలు ఇంటర్కి క్లోజ్ అవుతాయి, ఇంటర్ నుంచి వచ్చిన స్నేహాలు కాలేజ్కి క్లోజ్ అయిపోతాయి, కాలేజ్లో ఉన్న స్నేహాలు మన ఉద్యోగానికి క్లోజ్ అయిపోతాయి, ఉద్యోగంలో ఉన్న స్నేహాలు కొంచెం మనం ఎదుగుతూ ఉంటే క్లోజ్ అయిపోతాయి, పెళ్ళిళ్ళకు ఉన్నప్పుడు క్లోజ్ అయ్యింది. చాలా few people, everybody is busy, everybody. నాకు కూడా నా చిన్ననాటి ఫ్రెండ్స్ ఉన్నారు, నా స్కూల్ ఫ్రెండ్స్ ఉన్నారు, బిజీ. అమెరికాలో కొంతమంది ఉన్నారు, ఇక్కడ ఉన్నారు, ఇంటర్ ఫ్రెండ్స్ ఉన్నారు, ఇంజనీరింగ్ ఫ్రెండ్స్ ఉన్నారు. ఎవరున్నా కూడా everybody is busy in their life, but God is never busy for you. దేవుడు ఎప్పుడు కూడా నీ కొరకు బిజీ కాదు. దేవుడు ఎప్పుడు నీ మంచి కోరే దేవుడుగా ఉండాలని ఆశ కలిగి ఉన్నారు. ఈరోజు ఆ దేవుడితోని చిరకాలం సమయం నువ్వు స్పెండ్ చేయాలంటే ఇదే అనుకూల సమయం.